హైదరాబాద్లోని GVK Edutech tech సంస్థ director doctor G Vidya Kumar brothers ఆధ్వర్యంలో విదేశాల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన రెండు వందల మంది విద్యార్థులకు పట్టా ప్రదానం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ డాక్టర్ రామచంద్ర నాయక్, మాజీ యూనియన్ మంత్రి డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి, మాజీ B C commission chairman Vakulabharanam Krishnamohan Rao ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ మాట్లాడారు.
ఎవరైతే ఇక్కడ సీటు రాని పరిస్థితి ఉన్నవారికి మరి చేదోడుగా అండగా నిలబడి జీవి మిత్రుడు జీవికే గారు మరి యువతకు అందించే ఈ చేయూతను, అదేవిధంగా సపోర్ట్ని తప్పకుండా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ చదివినా కానీ మరి తక్కువ.
మా యువతకి అవసరం అండి. ఎంతో నిరుపేద కుటుంబాల నుంచి, నాలుగు మూలల నుంచి, ఆంధ్ర నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా అన్నగా తండ్రిగా నేను బాధ్యత వహిస్తున్న ఐదు సంవత్సరాలు వాళ్ళకి సర్వీస్ ఇచ్చే క్రమంలో ఈ రోజు ఇస్తామండి.
ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన జీవికే బ్రదర్స్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మెడికల్ సీట్ సంపాదించడము, మెడికల్ చదవటము చాలా కాస్ట్ అయిన ఈ రోజుల్లో మరి జీవీకే బ్రదర్స్ వారు తక్కువ రేటుకే నాణ్యతమైన విద్యను అందిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం కూడా మెడికల్.
అందరినీ కూడా డాక్టర్లుగా తయారు చేస్తున్నారు. దీంట్లో వ్యాపార కోణం ఉన్నప్పటికీ సామాజిక సేవ కూడా దాగి ఉన్నది. సమాజంలో ఉన్నటువంటి యువత ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటే తెలంగాణ సమాజం గొప్పగా వర్ధిల్లుతుంది అనేటువంటి ఒక సంకల్పంతో ఒక పేదరికం నుండి చిత్తశుద్ధిగా ఎదిగి అంకిత భావంతో ఎంతో మందికి యువతకు జీవికి ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు. ఈ సందర్భంగా ఈ నూట యాభై మంది ఎంబీబీఎస్ పట్టాలు పొందినటువంటి యువతి యువకులందరికీ, వర్తమాన డాక్టర్లందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.